ఇష్యూలో ముక్కా రూపానందరెడ్డి ఇన్వాల్వ్ అయ్యాడా?
ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యారండి.
అంటే ఆయన
ఏ రకంగా
ఆయన ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంది.
వద్దన్నందుకే
ఏ రకంగా ఏ రకంగా
నిన్న ఆయన పాత్ర ఏంటండి?
ఆయన పార్టీ ఏంటి?
వాళ్ళు ఎప్పుడు కంట్రోల్ చేస్తూనే ఉండేవాళ్ళండి శ్రీధర్ని. శ్రీధర్ నాతో చాలాసార్లు చెప్పి
అంటే డమ్మీ క్యాండిడేట్ శ్రీధర్?
చెయ్యలేదా?
డమ్మీ క్యాండిడేట్ అండి అది.
అంటే ఇప్పుడు.
అది రైల్వే కోడూరులో ఉన్న ఎవరికైనా తెలుస్తుంది.
ఎందుకు మన ఎఫ్ఐఆర్లోనే ఉంది చూడండి.
ఈ ఈ ఎమ్మెల్యేకు మీకున్న రిలేషన్లో మీరు ఎందుకు ఎమ్మెల్యే వీడియో రికార్డింగ్ చేసుకోవాల్సి వచ్చింది, మంచిగా రిలేషన్ ఉన్నప్పుడు?
మంచిగా లేదండి రిలేషన్. అతను ఒకానొక టైంలో వన్ ఇయర్ తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే అతను నాతో మాత్రమే కాదు ఇంకొక ఆరు మంది అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు. దాని గురి ఆ ఆరు మంది అమ్మాయిల్ని కలవడం, కలిసే ప్రాసెస్లో అతను చాలా ప్లేసెస్కి వెళ్ళాడు. అవన్నీ నాకు తెలియడం జరిగింది. అప్పుడే చెప్పాను ఎమ్మెల్యే గారికి, ఇది ఇలాగే వదిలేద్దామండి, మీరు కామ్ అయిపోండి, నేను కామ్ అయిపోతాను, it's night Mare లాగా వదిలేద్దాం అనేసి నేను చెప్పాను. కానీ అతను ఒప్పుకోలేదు. అతని ఎఫర్ట్స్ అతను పెట్టడం జరిగింది. సో నా సేఫ్ సైడ్కి ఇఫ్ పెళ్ళి అన్నాడు, పెళ్ళి చేసుకుంటే వెల్ అండ్ గుడ్ అనుకున్నాను. సో నా సేఫ్ సైడ్కి నేను రేపు మోసం జరిగినా సరే ఏది జరిగినా సరే నాకు చెప్పుకోవడానికి ఉండాలి కాబట్టి నేను రికార్డ్ చేసుకున్నాను.